ప్రజాపాలన విజయోత్సవ ర్యాలీ సందర్భంగా మరి సిరిసిల్ల జిల్లా కాంగ్రెస్ పార్టీ ప్రధాన కార్యదర్శి మిర్యాల గారు శ్రీనివాస్ గారు రెండు నిమిషాలు తన సందేశాన్ని అందించాలని కోరుతా ఉన్నాం.
ఈరోజు ముస్తాబాద్ మండల కేంద్రం లోపట మరి శ్రీమతి సోనియా గాంధీ యొక్క జన్మదిన వేడుకలను జరుపుకుంటున్నాం. ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి మండలంలోని అన్ని గ్రామాలకు సంబంధించినటువంటి కాంగ్రెస్ కార్యకర్తలకు, ముఖ్య నాయకులకు, అదేవిధంగా ఈ కార్యక్రమాన్ని ప్రారంభించినటువంటి మండల అధ్యక్షుడు, ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి ప్రజాప్రతినిధులు, వివిధ హోదాల్లో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ శ్రేణులందరికీ ఈ సందర్భంగా పేరు పేరున నమస్సుమాంజలు తెలియజేస్తున్నాం. ఈరోజు డిసెంబర్ తొమ్మిదిన సోనియా గాంధీ యొక్క పుట్టినరోజు. అదేవిధంగా ఆనాడు తెలంగాణ లోపల పడుతున్నటువంటి అష్ట కష్టాలను చూసి ఆమె జన్మదిన కానుకగా తెలంగాణ ఇస్తానని మాట ఇచ్చినటువంటి రోజు ఈ రోజు నాడు. కనుక ఆ రెండు కార్యక్రమాలతో పాటు మొన్ననే డిసెంబర్ రెండు వేల ఇరవై మూడు ఏడో తారీఖు నాడు మరి మాన్యం బిడ్డ, పులి బిడ్డ, మహబూబ్ నగర్ గడ్డ నుంచి విచ్చేసినటువంటి అన్న ఎనుముల రేవంత్ రెడ్డి ఈ నెల లోపలనే ఏడవ తారీఖు నాడు ప్రమాణ స్వీకారం ఈ రాష్ట్ర.